ఈ జానపద గీతాలకి సంబంధించే కాకుండా మామూలుగా ముందు నుంచి మీరు సినిమాలు చూడడము అట్లా ఉండేనా?
లేదు.
అసలు ఇంట్రెస్ట్ లేకుండా లేకపోయినా కూడా అంటే మీకైతే ఒక ఆఫర్ అయితే వచ్చింది, మీరు అందరికీ తెలిసింది.
సినిమాలో సినిమాలు చూడనందుకే సినిమా అంటే ఏందో అని Pawan Kalyan అంటే కూడా నాకు తెలియనే తెలియదు. నేను చూడలేదు కూడా, ఆయన ఎట్లా ఉంటాడో తెలియదు కూడా. సినిమా పాట పాడినాక చూసినాక నాకు కలిసినాక ఆయన చూసిన అంతేకాని నేను చూడలే,
అంటే అప్పటి వరకు తన గురించి వినడం కానీ అసలు మూవీకి సంబంధించి ఏది కూడా కలిసిన తర్వాత మూవీ మీద ఏదైనా మీకు అభిప్రాయం మారిందా?
నేను వినడం లేదు, నేను చూడలే కూడా. అంటే నేను మళ్ళీ పోలీసు బందోబస్తులో అక్కడ పాటలు పాడిన స్టేజ్ మీదకి పిలిచితే పోయి ఆయన అడిగినప్పుడు నేను చెప్పిన తమన్ సార్తో మళ్ళీ ఒక అవకాశం ఇవ్వాలి సారు, నాకు ఏదన్నా చిన్న అవకాశం ఇచ్చి పాట పాడియాలి, మళ్ళా నాకు ఎటువంటి సినిమా పాట మళ్ళీ పాడియాలని చెప్పిన తమన్ సార్కు ఆయనకు.
అంటే మీరు చెప్పిన తర్వాత వాళ్ళ నుంచి స్పందన ఎట్లుండే?
ఇంక ఎట్లా చెప్పినా కానీ మనం పెద్దోళ్ళు వాళ్ళు వాళ్ళు ఇస్తామంటే అంటారు కానీ మనం వాళ్ళు ఎక్కడ మర్చిపోతారో వాళ్ళు మన అటువంటి వాళ్ళు ఎంతమంది ఆయన అలా తాన ఇంక వాళ్ళ మతికి వస్తే పిలుస్తారు ఇంక అంతే. ఆడ ఆడే పెద్దలా అవుతారు.
సో ఈ పాట కా అంటే భీమ్లా నాయక్ పాట కాకుండా మీరు అన్నారు ఇందాక ఎనిమిది తొమ్మిది ఏళ్ళ టైంలోనే నేర్చుకున్నాను మీ నాన్నగారిని చూసి అని చెప్పి. సో అప్పుడు పాట ఏదైనా మా కోసం పాడతారా?
పుట్టిల్లాడు మీ సావు పాలమూరి జిల్లాలోన, వాళ్ళ ఇంటి పేరు గ్రాలుళ్ళు, తండ్రి పేరు బందియ సావు, తల్లి పేరు వాస బీవి. ఆ ఎల్మల్లేని ఎదుల కాడ పుట్టిండమ్మ పూలి పిల్ల, సుక్క వంటి మియ సావు గృహాలనే మియ సాపు. ఓడపర్తి సంస్థానం శంకరమ్మ గుడంగానే దేశానికి ఏవుడంట. గద్దువాల సంస్థానం రాజగారు ఉన్నారంట సంస్థానం దేవిడీల. ఓడపర్తి శంకరమ్మ ఏనియ మీద వస్తుంటాని ఏనియ కడ్డం పోయిండంట, దండం పెట్టి నిలబెట్టిండు. ఆ సుక్క వంటి మీయ సావు గోలుకొండ చిత్తు చేసి ఎల్లమ్మను నిలబెట్టిండు. గుళ్ళు గోపురాలు కట్టి పిచ్చి గోలుకొండ గుట్ట చుట్టూ కోలాటాలు బొడ్డమ్మాలు పేద వాళ్ళకు పెళ్లి చేసి బీద వాళ్ళకు ధనం మంచి. ఆడలేడు ఈడలేడు పార్నిగంటి గుట్టల మీద పాగురాల గుంటి కాడ అమ్మ బాయి గడ్డ కాడ బొమ్మ మేవుడు చెట్టు కాడ పుట్టిండమ్మ పూలే పిల్ల.
బాగుంది. అంటే నాకు పర్సనల్‌గా కొత్తగా అనిపిస్తుంది.
మా తాతలు వాడిండు, మా నాయన వాడిండు, మా ముత్తాత వాడిండు, నేను వాడినా.
మీరు నార్మల్‌గా మీరు కూడా పాటలు రాస్తూనే ఉంటారు గదా!
పాడు
దేనిపైన రాయడ రాయడానికి మీకు
పాడక పాడక బేబీ లేదు, మీరు రాసుకోమేం లేదు, పాడినాం పాటనే మా మా నాలుకనే రాస్తారు అనుకో.
అంతే. పదాలు అప్పటికప్పుడు వచ్చేస్తా ఉంటాయి.
ప పదాలు అప్పటికప్పుడే చేస్తాం.
మీ పిల్లలు కూడా నేర్చుకున్నారా? సంగీతం నేర్పించినారా ఎట్లా?
నే నేర్చుతున్నారు ఇప్పుడు.
అయితే ఆహ్, కళాకారులకి సంబంధించి మీరు అప్పుడు చిన్నగున్నప్పుడు కానివ్వండి, దాదాపు ఇప్పుడు అరవై, అరవై ఐదు ఏండ్లు అయితుందా మీరు స్టార్ట్ చేసి?
అవును.
సో, అప్పటికి ఇప్పుడు ఎవరైతే కళాకారులు ఉన్నారో ఏదైనా మారిందా? అంటే వాళ్ళకి అవకాశాలు వచ్చే పరంగా కానివ్వండి, లేకపోతే వాళ్ళు నమ్ముకున్న కళ మీద ఆధారపడి ఉండడం కానీ ఏదైనా పరిస్థితి మారినట్టు అనిపిస్తుందా మీకు?
అప్పటికి అప్పుడు కళాకాల కళ అంటే కోలాటలు, బొడ్డమ్మలు, తోలుబొమ్మలాట, ఆ రామాయణము, భారతము, బాజాలు ఆట ఆడితే సాపలు వేసుకొని కూర్చొని కథలు వినేది. అవి ఇప్పుడు అది లేదు కదా, సినిమాలు అయినాయి, సెల్లులు అయినాయి, చూసుకోమైంది. అప్పటి లెక్క లేదు ఇప్పుడు. అప్ప అప్పుడంత లేదు.
జనాల్లోకి వెళ్ళాలని మీకు కూడా చాలా ఉంటది కదా! ఇంకా ఇంకా అంటే మీకు ఆఫర్ వచ్చింది, దానికి కృతజ్ఞతగా కూడా ఉన్నారు మీరు నలుగురిలోకి తీసుకెళ్ళినందుకు. బట్ మీలాగా చాలామంది అనుకుంటారు, అంటే ఇంకా ఇంకా వాళ్ళకి అవకాశాలు రా రావాలి, రాణించాలి అని చెప్పి.
చాలామంది చాలామంది వచ్చిన వాళ్ళు అట్లా అనుకుంటారు కానీ రావాలనిపించుకుంటారు కానీ రాలే, అంత అంత పోలేరు. బాగా చాలామంది కుంగారిపోయారు. కథలు రాసేటోళ్ళు కూడా బంద్ అవుతుండ్రు కొంతమంది. ఏం రాసి ఏం లాభం అని. మొత్తం సినిమాలు అయినాయి, సినిమాలు అయినాయి, సెల్లులు అయినాయి, అట్లా కళలు.
మీ ఒక్కరిది విజ్ఞప్తి అని కాకుండా నార్మల్‌గా మీ కళాకారులందరి తరపున ఎవరైనా మీకు మంచి చేసి, హెల్ప్ చేసి మిమ్మల్ని పైనకి ఇంకా మంచి పేరు వచ్చేలాగా తీసుకొచ్చే వాళ్ళు ఉంటే ప్రత్యేకంగా ఏదైనా అడగాలనుకుంటున్నారా మీరు వాళ్ళని? గవర్నమెంట్‌ని కానివ్వండి, లేకపోతే జానపదం అనేది ఇంకా ఇంకా జనాల్లోకి పోవాలి అనుకో
జానపద నాకు నేను అడగాలి అదేం లేదు. కళాకారులు బతకాలి, కళలు బతకాలి, కళాకారులకు జీవం పోయాలి. కళ బాగుంటే కళాకారులు ఊరు బాగుంటుంది, కళ బాగుంటే దేశం బాగుంటుంది. కళాకారులు చాలామంది ఉంటే దేశం కూడా కళతోనే ఉంటుంది, ఆటల పాటతోనే ఉంటుంది. కానీ కళాకారులు బతకాలి. కళాకారులు బతకాలంటే కళాకారులకు గవర్నమెంట్ సాయం చేయాలి. జీతాల ఏదో ఇంత ఇవ్వాలి, పింఛన్ లెక్కనో జీతం లెక్కనో ఇచ్చి పాటలు పాడించి కళాకారుల బతికియాలి.
చాలామందిని చూస్తుంటాం మనం. అంటే దీన్ని నమ్ముకొని బతకాలి, దీన్ని బతికించాలి కళని కూడా అని అనుకున్నప్పుడు సరైన అవకాశం రాకనో వేరే వృత్తిలోకి వెళ్ళిపోవడము, ఇట్లాంటి చాలా కొన్ని వేల మంది, లక్షల మంది ఉండుంటారు కదా!
చాలామంది వెళ్ళి వెళ్ళిపోయారు అట్లా అట్లా వెళ్ళిపోయారు. కూరగాయలు అమ్ముకొని బతుండ్రు, బట్టలు అమ్ముకొని బతుండ్రు, పాత బట్టలు అమ్మేటోళ్ళు, చాలా బుర్రకథ చెప్పేటోళ్ళు, భాగవతకారులు, ఆ నిత్యగానం మొత్తం మారిపోయినరు. మారిపోయారమ్మా, కరెక్ట్ మాట ఇది, మారిపోయారు.
ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రత్యేకంగా మీలాంటి వాళ్ళు రాసే పాటలు ఎట్లా ఉంటాయంటే సినిమా పాటలు కొంచెం సరదా వరకే బాగుంటాయి. కొన్ని సత్యాలు ఉన్నప్పటికీ కూడా మీ అంటే మీలాంటి జానపద పాటలు రాసే వాళ్ళకే మనిషి కష్టమేంది, లేకపోతే పల్లెల్లో ఉంటున్న వాళ్ళ కష్టమేంది, వాళ్ళు ఎదుర్కొంటున్నవన్నీ ఏంది అన్నది ఖచ్చితంగా ఈ పాటల్లోనే తెలుస్తుంది. సో ఎప్పుడన్నా మీ తరపున కానీ ఇంకెవరైనా కానీ చెప్పే ప్రయత్నం చేసిండ్రా కరెక్ట్గా మీకు కావాల్సింది ఏంటి, కళని బతికించడానికి మీ తరపున రెండో సైడ్ తరపున ఏం రావాలి ఏంది అని?
చాలామందికి నేను చెప్తున్నా అట్లా ఆ కళ బతికియాలే, ఒకరికి ఆశపడొద్దు, కళతో ఉండాలి. తప్పెట డప్పు కొట్టేది కళనే, మధ్యల కళనే, యక్షగానం కళనే, ఆట కళనే, కోలాటం కళనే, భాగవతం కళనే, ప్రతి ఒక్కటి డ్యాన్స్ కళనే, ప్రతి ఒక్కటి కళలు చేసి బతకాలి. కానీ ఆ కళాకారులు బతకాలంటే ఎట్లా బతకాలి? గవర్నమెంట్ ఆదుకోవాలి. ఆదుకుంటే అందరూ బతుకుతారు.